నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మాచర్లలో చాలా చోట్ల టీడీపీ నేతలు రిగ్గింగ్ చేశారని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కాసు మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. పిన్నెల్లి గెలుపుని ఎవరూ ఆపలేరని, దీనిపై ఎంతవరకైనా పోరాటం చేస్తామని తెలిపారు. పిన్నెల్లి తప్పు చేశారని టీడీపీ ప్రచారం చేస్తోంది. మొత్తం వీడియో బయట పెడితే అసలు వాస్తవాలు బయటకు వస్తాయి. ఒకటే వీడియో ఎందుకు రిలీజ్ చేశారు? రిగ్గింగ్ జరిగిందని చెప్తూ ఉంటే ఎందుకు వీడియోని రిలీజ్ చేయడం లేదు అంటూ కాసు మహేష్ రెడ్డి ప్రశ్నించారు. మాచర్లలో ఎవరు దాడి చేశారు ప్రజలందరికీ తెలియాలి. మాచర్లలో అల్లర్లకి కారణం ఎవరు? టీడీపీ కాదా? బీసీలు, ఎస్టీలు వైఎస్ఆర్సీపీకి ఓటు వేశారనే కారణంతో దాడులు చేశారు. అందరికీ చట్టపరమైన శిక్ష పడే వరకు పోరాడతామని తెలియజేశారు. ఈవీఎం ధ్వంసం ఘటనకి ముందు రెండు మూడు గంటల వీడియో బయట పెట్టారని, మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి టీడీపీ నేతలు రిగ్గింగ్ చేశారని కాసు మహేష్ అన్నారు.
ఈ రోజున వార్తల్లో చూస్తున్నాం, తెలుగుదేశం నాయకులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెడుతూ వాళ్ళు అనుబంధ ఛానల్స్లో అసభ్యకరంగా పోస్టింగ్లు చేస్తున్నారు. ఒక ఈవీఎం ఘటనని వాళ్ళు చూపెడుతూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని నిందితుడుగా చేర్చటం ఎంతవరకు సమంజసం? నాలుగు సార్లు మాచర్లలో గెలిచిన వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ జనబలంతో గెలిచిన వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు. ఎటువంటి తప్పులు లేకుండా సక్రమంగా జరిగినప్పుడే ప్రజాబలంతో గెలిచాడు. ఈరోజు ఎందుకు గెలవకుండా ఉంటాడు? ఆలోచించండి. ఈ రోజున ఒక ఈవీఎం వీడియో తీసుకొచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఇరగ్గొట్టాడు, ఆయన తప్పు చేశాడు అని ఎత్తు చూపుతున్నారు. సరే, ఆ ఘటన పక్కన పెడదాం. ఎలక్షన్ కమిషన్ వారు దాదాపు ఏడెనిమిది చోట్ల ఈ ఈవీఎం మెషిన్లు ఇరగ్గొట్టారు, వాళ్ళ మీద కేసులు పెట్టాము అని చెప్తున్నారు. మరి ఆ వీడియోలు ఎందుకు బహిర్గతం చేయట్లేదు? ఎందుకు ఒక్క వీడియోనే బయటకు వస్తుంది? ఎందుకు తెలుగుదేశం ఇరగ్గొట్టిన వీడియోలు లేదు? అన్నీ ఏది అయితే కంప్లైంట్స్ వచ్చినాయో ఇటు వైఎస్ఆర్సీపీ తరఫున కావచ్చు, అటు టీడీపీ తరఫున కావచ్చు, ఎందుకు ఆ వీడియోలు మీరు బహిర్గతం చెయ్యరు? అసలు వీడియో కెమెరాలు పెట్టింది ఎందుకు బూతుల్లో? ఏమన్నా తప్పులు జరిగితే తెలుసుకోవడానికి. ఆ తప్పులు జరిగినాయని గత పది రోజుల నుంచి ఘోషిస్తున్నాం వైఎస్ఆర్సీపీ నాయకులు. ఉదాహరణకి పోనీ మాచర్ల నియోజకవర్గమే తీసుకుందాం.
తుమ్మూరుకోడు గాని, వెల్దుర్తి గాని, చింతపల్లి గాని, వేపకంపల్లి గాని, ఒప్పిచెర్ల గాని రిగ్గింగులు జరిగినాయి. అక్కడ ఏజెంట్లను లాగేశారు, క్లియర్ గా కనపడుతున్నాయి. ఈరోజు కొంతమంది వైఎస్ఆర్ నాయకులు ఓ ఓ ఆ వీడియోలు తీసి చూపెట్టారు. ఇదే పాలవాయి గేట్ లో మా ఏజెంట్లను బయటకు తీసుకొచ్చి కొడుతుంటే వాళ్ళని కన్సోల్ చేసింది రామకృష్ణారెడ్డి గారు. మరి అది లాగుతున్న వీడియోలు ఎందుకు చూపెట్టట్లేదు? అదే పాలవాయి గేట్లో ఈ ఘటన ఏదైతే ఈవీఎం ఎరగొట్టిన ఘటన కన్నా ముందు ఏం జరిగింది, ముందు రెండు మూడు గంటలు ఏం జరిగిందో ఎందుకు బహిర్గతం చేయట్లేదు? తీయండి, అన్ని వీడియోలు తీయండి. మేము చెప్పిన ఊర్లన్నీ కూడా ఒకసారి రిగ్గింగ్ జరిగిందా జరగలేదా, అందుకే కదా వీడియో కెమెరాలు పెట్టింది. మాకు ప్రూవ్ చేయండి. యాజ్ మేము ఈరోజు కంటెస్టింగ్ క్యాండిడేట్ గా ఒక ప్రధానమైన పార్టీకి ఆ వీడియోలు చూపెట్టి, లేదు ఇదిగో ఫ్రీ అండ్ ఫేర్ పోలింగ్ జరిగిందని మాకు ప్రూవ్ చేయాలి కదా, మాకు జనానికి చెప్పాలి కదా. ఆరోపణలు వచ్చినప్పుడు ఆ బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంటుంది కదా. అది కానప్పుడు ఇంక ఈ తతంగం అంతా ఎందుకు, ఈ కెమెరాలు ఎందుకు, ఈ పోలీసులు ఎందుకు? రాసుకుంటే పోతుంది కదా బ్రహ్మాండంగా జరిగిందని.
రాష్ట్రంలో జూన్ పన్నెండున పాఠశాలలు తెరిచే నాటికి పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలతో పాటు ఏకరూప దుస్తులు, బ్యాగులు వంటివన్నీ కూడా విద్యార్థులకు అందే విధంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి విద్యాశాఖ అధికారుల్ని ఆదేశించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం సన్నాహక ఏర్పాట్లపై బుధవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో ఆయన విద్యాశాఖ అధికారులతో సమీక్షించడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా రానున్న విద్యా సంవత్సరానికి సంబంధించి విద్యాశాఖ తీసుకుంటున్న సన్నాహక చర్యలు సమీక్షిస్తూ విద్యార్థులకు అవసరమైన పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, ఏకరూప దుస్తులు, బ్యాగులు, బూట్లు వంటి సకాలంలో అందే విధంగా చూడాలని తెలియజేశారు. రానున్న విద్యా సంవత్సరంలో మధ్యాహ్న భోజన పథకం అమలు, సన్నాహక ఏర్పాట్లపై ఆ పథకం డైరెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వివరిస్తూ పౌర సరఫరాల శాఖ ద్వారా బియ్యం, రాగులు, జొన్న వంటివి సమకూర్చుకునేందుకు ఇండెంట్ పెట్టామని తెలిపారు. అలాగే చిక్కీ, కోడిగుడ్లు వంటివి సకాలంలో సమకూర్చుకునే ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో ఏపీ ఎన్డీ శ్రీనివాసరావు, పలువురు విద్యాశాఖ డైరెక్టర్లు, అదనపు డైరెక్టర్లు తదితర అధికారులు పాల్గొన్నారు. సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఎనభై ఏడు మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎన్నికలలో పోటీ చేసిన అభ్యర్థులు మరియు వారి ఏజెంట్లకు కౌంటింగ్ ప్రక్రియపై వివరాలను రిటర్నింగ్ అధికారి మరియు జిల్లా సమితి కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గనియా ఐఏఎస్ వారు తెలియజేశారు. నాలుగో తేదీన ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో సివిల్ మరియు మెకానికల్ బ్లాక్ రూమ్ నంబర్ రెండు వందల ఆరు మొదటి అంతస్తునందు కౌంటింగ్ జరుగుతుందని తెలిపారు. కౌంటింగ్ ప్రక్రియ ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమవుతుందని, కావున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల కల్లా ప్రతి ఒక్కరూ కౌంటింగ్ హాల్ కి చేరుకోవాలని తెలియజేశారు. తదుపరి రిటర్నింగ్ అధికారి వారి కార్యాలయం నందు స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచిన పోస్టల్ బ్యాలెట్ ను కౌంటింగ్ రోజునకు ఒక రోజు ముందు అనగా మూడవ తేదీన సాయంత్రం అభ్యర్థులు ఎలక్షన్ ఏజెంట్ల సమక్షంలో ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం నందు సివిల్ మరియు మెకానికల్ బ్లాక్ మొదటి అంతస్తు నందు రూమ్ నెంబర్ రెండు వందల పదహారులో భద్రపరచడం జరుగుతుందని, కౌంటింగ్ హాల్లో ఈవీఎంస్ ఓట్ల లెక్కింపునకు పద్నాలుగు టేబుళ్లు, పోస్టల్ బ్యాలెట్ లెక్కింపునకి మూడు టేబుళ్లు, ఈటీపీబీఎస్ లెక్కింపునకి ఒక టేబుల్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. నేడు భారతదేశం ఎదుర్కొంటున్న అనేక సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక సమస్యల పరిష్కారానికి బుద్ధుని మార్గం అనుసరణీయమని జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తెలిపారు. ఈ నెల ఇరవై మూడో తేదీన గుంటూరులోని విజేత కాన్సెప్ట్ స్కూల్లో బుద్ధ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. సభకు సెంటర్ ఫర్ సోషల్ సైకాలజీ అధ్యక్షులు ప్రొఫెసర్ ఎన్ అరవింద్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి ప్రసంగించారు. బౌద్ధ మతం నేడు ప్రపంచంలో నాలుగో మతంగా కొనసాగుతుందని తెలియజేశారు. బుద్ధుని బోధనలో పంచశీల ముఖ్యమైందని, ప్రాణహాని చేయరాదని, దొంగతనం ఉండరాదని, అబద్ధమాడరాదని, వ్యభిచారాన్ని నివారించాలని, మత్తు పానీయాలను నిరోధించాలని రెండు వేల ఆరు వందల సంవత్సరాల క్రితమే పేర్కొన్నారని తెలిపారు. కార్యక్రమంలో ఏపీ రెవెన్యూ ఎంప్లాయీస్ అసోసియేషన్ కార్యదర్శి D Devaraju, rate payers association అధ్యక్షులు O Narayana Reddy, Buddhist Society of India జిల్లా అధ్యక్షులు Madhu, Pyramid Society of India జిల్లా అధ్యక్షులు Velagapudi Lakshmanarao, Y Samatha, K Pavani, M Padmarani తదితరులు ప్రసంగించారు.
బుద్ధ జయంతి మన దేశంలో పుట్టి ప్రపంచంలో అనేక దేశాలకు విస్తరించి అనేక దేశాల ప్రజల జీవన ప్రమాణంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చిన ఒక గొప్ప ధర్మం బౌద్ధ ధర్మం. మీకు తెలుసా బౌద్ధులు ఎక్కడ జన్మించారు? ఆ పట్టణం పేరు చెప్తారు. ప్రస్తుతం నేపాల్ దేశంలో ఉంది. లుంబిని లుంబిని అనే ప్రాంతంలో జన్మించారు. ఒక రాజకుటుంబంలో జన్మించారు. ప్రజలందరూ ఎందుకు దుఃఖంగా ఉన్నారు, ప్రజలందరూ ఎందుకు బాధలతో ఉన్నారు, ఈ బాధకు విముక్తి ఏంటి అనే అన్వేషణ ప్రారంభించారు. ఆ అన్వేషణలో ఆయనకి మొదట ఒక ప్రధాన కారణం, దుఃఖానికి కారణం అతిగా ఆలోచించడం, ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువ సంపద కావాలి, ఎక్కువ కీర్తి రావాలి, ఎక్కువ బంధుత్వం పెరగాలి, ప్రతిదీ ఎక్కువగా ఆ మంచి మార్గంలో ఆలోచించడం మానేసి అతిగా ఆలోచించడం వల్లే దుఃఖం అనే సమస్య వస్తుంది. అది అందరికీ వస్తుంది. ఆ దుఃఖం పోవాలంటే ఈ అతిగా ఆలోచించడం తగ్గించుకోవాలి, మంచి మార్గాన్ని పాటించాలని ఆయన ఆయన చెప్పిన బోధనలో ఒక ప్రధానమైనది.
మొదట ఆయన ఒక పంచశీలాలకు ఐదు ఐదు అంశాలు చెప్పాడు, సామాన్య ప్రజలందరికీ అర్థమయ్యేటట్టుగా. అది ఇప్పటికీ ఈ పొద్దున సమాజానికి కూడా అది వర్తిస్తుంది. ఆ ఐదులో ఒకటి, ఎవరికి ప్రాణహాని చేయకూడదు, హింస ఉండకూడదు, ఎవరిని చంపకూడదు, చంపాలని ఆలోచన రాకూడదు అనేది మొదట. రెండవది, దొంగతనం లాంటిది ఏ పరిస్థితుల్లో కూడా చేయకూడదు. ఇతరుల్ని, ఇతర సంపదలు కానీ, ఇతర వస్తువులు కానీ, ఇతర ఆలోచనలు కానీ మనం దొంగతనం చేయకూడదు అనే భావన రెండవది. మూడవది, ఎలాంటి పరిస్థితుల్లో కూడా అబద్ధం ఆడకూడదు. అబద్ధం ఆడితే ఆ మనిషి ముందుకు వెళ్ళలేడు, అబద్ధాలతో సమాజం ముందుకు పోలేదని అని ఎప్పుడు చెప్పాడు ఈ విషయాన్ని? రెండు వేల ఆరు సంవత్సరాల క్రితం చెప్పాడు.
Ten A girls battalion N C Guntur group ఏడవ వార్షిక శిక్షణ శిబిరం Vasireddy Venkatadri institute of technology కళాశాలలో ప్రారంభమైంది. Battalion commanding officer lieutenant colonel S A S Sudarshan పర్యవేక్షణలో పది రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ten A battalion Guntur group లోని వివిధ విద్యా సంస్థలకు చెందిన ఆరు వందల ముప్పై రెండు బెటాలియన్ బాలికల ఈ వార్షిక శిక్షణ శిబిరం నందు పాల్గొన్నారు. విద్యార్థులకు సైనిక సూత్రాలు, క్రమశిక్షణ, నాయకత్వం మరియు మైత్రి పెంపొందించే నైపుణ్యత పెరుగుదల లక్ష్యంగా ఈ శిబిరాన్ని నిర్వహించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో V V I T N C C officer doctor A Srivani, Guntur N C C battalion సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు. మహిళలు స్వతంత్ర శక్తిగా ఎదగాలని, వారి కాళ్లపై వారు నిలబడే ఆర్థిక స్వాతంత్రాన్ని సాధించాలని Andhra Pradesh Telangana N C C directorate A D training officer major Parul Sharma తెలియజేశారు. Vasireddy Venkatadri institute of technology కళాశాలలో నిర్వహిస్తున్న టెన్ ఏ బెటాలియన్ బాలికల వార్షిక శిక్షణ శిబిరాన్ని ఆమె సందర్శించారు. పది రోజుల పాటు నిర్వహించనున్న ఈ శిబిరంలో రెండో రోజు కార్యక్రమంలో భాగంగా ఎన్సీసీ బాలికల క్యాండిడేట్స్ కు ఆయుధాలను ఉపయోగించే తీరు, డ్రిల్, టెంట్ పీచింగ్ అంశాలు శిక్షణను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న మేజర్ పారుల్ శర్మ క్యాండిడేట్స్ ఉద్దేశించి ప్రసంగిస్తూ బాలికలు డిఫెన్స్ రంగాలపై ఆసక్తి చూపాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో battalion commanding officer lieutenant colonel S V S Sundaran, administrative officer major Avinash Patwal, V V I T N S S officer doctor Ala Srivani, Guntur battalion N S S సిబ్బంది పాల్గొన్నారు. ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఉదయం లోక కళ్యాణార్థం భక్తజన శ్రేయస్సు కొరకు మరియు ధర్మ ప్రచారం నిమిత్తం వేద పండితులు మంత్రోచ్చరణ, అమ్మవారి నామస్మరణలు, మంగళ వాయిద్యాల నడుమ శ్రీ కామధేను అమ్మవారి ఆలయం వద్ద శ్రీ స్వామివార్లకు ఆలయ వైదిక సిబ్బందిచే ఈ రోజు ఐదు గంటల యాభై ఐదు నిమిషాల సమయంలో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆలయ ఈవో కెఎస్ రామారావు కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బంది, భక్తులు విశేషంగా పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణ కార్యక్రమం శ్రీ కామధేను అమ్మవారి ఆలయం, కుమ్మరిపాలెం సెంటర్, నాలుగు స్తంభాల సెంటర్, సితారా, కవేళ, పాల ఫ్యాక్టరీ, చిట్టినగర్, కొత్తపేట, నెహ్రూ బొమ్మ సెంటర్, బ్రాహ్మణ వీధి, ఘాట్ రోడ్డు మీదుగా డప్పులు, బేతాళ నృత్యములు తదితర సాంస్కృతిక కార్యక్రమాల నడుమ తిరిగి ఆలయానికి చేరుకుంది.
కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం పార్లమెంట్ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి కృష్ణా విశ్వవిద్యాలయంలో జూన్ నాలుగున కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మచిలీపట్నం డీఎస్పీ అబ్దుల్ సుబాన్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఫలితాలు వెలువడిన అనంతరం ఎటువంటి విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదని తెలిపారు. సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉన్న నేపథ్యంలో కౌంటింగ్ కేంద్రం వద్దకు అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లకు మినహా ఇతరులకి అనుమతి లేదని అన్నారు.
ముందుగా మచిలీపట్నం ప్రజలకి మరియు ఓటర్ సిబ్బందికి, ఓట్లు వేసిన మహాశయులకి, అలాగే రాజకీయ నాయకులకి, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలండి. మనకి ఈ నెల పదమూడవ తారీఖున అసెంబ్లీకి మరియు లోక్సభకి ఓటింగ్ జరిగింది. ఆ ఓటింగ్లో ప్రతి ఒక్క ఓటరు మహాశయుడు మరియు మచిలీపట్నం గ్రామస్తులు అందరూ కూడా, అలాగే రాజకీయ నాయకులు, మన మీడియా మిత్రులు అందరూ కూడా పోలీసు వారికి సహకరించారు. మనకి ఓటింగ్ కూడా నమోదు శాతం చాలా ఎక్కువగానే జరిగింది లాస్ట్ టైం కన్నా. అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేయటం జరిగింది. కాబట్టి అందరికీ కూడా మరొక్కసారి పోలీస్ శాఖ తరఫున అభినందనలు తెలుపుతా ఉన్నాము. అందరూ కూడా సహకరించారు ఓటింగ్ రోజు. అలాగే మనకి రేపు జూన్ నెల నాలుగో తారీఖున మనకి కౌంటింగ్ ఉన్నది. కౌంటింగ్ రోజు కూడా అలాగే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని మేము కోరుకుంటా ఉన్నాము. ఓన్లీ క్యాండిడేట్స్ మరియు ఏజెంట్స్ తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా కౌంటింగ్ స్టేషన్ దగ్గరకి రాకూడదు. Already one forty four section అమల్లో ఉన్నది. అలాగే థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉన్నది. ఎవరు కూడా నలుగురు కానీ అంతకన్నా ఎక్కువ మంది గుమికూడు కాదు. అలాగే సభలు, సమావేశాలు, ఏదైనా క్రాకరీస్ అలాంటి మీటింగ్లు ఏమి చేయకూడదు ముందస్తు అనుమతి లేకుండా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి పోలీసు వాళ్ళకి సహకరిస్తారని నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే రాజకీయ నాయకులు కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఎవరు కూడా ప్రలోభాలకి లోనయ్యే న్యూసెస్ కానీ, వార్తలు కానీ, కించపరిచే విషయాలు కానీ ఒకళ్ళకొకళ్ళు మాట్లాడుకోకూడదు. ఎందుకంటే ఇది రెచ్చగొట్టే విధంగా చేస్తే శాంతి భద్రతలకు విఘాతం కలిగిద్ది. కాబట్టి వాళ్ళందరూ కూడా సహకరించాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే కౌంటింగ్ అయిపోయిన తర్వాత విజయోత్సవ ర్యాలీలు కూడా ఎవరు చేయకూడదు. ఎందుకంటే మనకి జిల్లా అధికారులు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ లోనే ఎవరైనా గెలిచిన వాళ్ళు విజయోత్సవ ర్యాలీలు చేసుకోవాలి. ఆ కౌంటింగ్ రోజు సందర్భంగా టౌన్ లో కానీ మిగతా చోట్ల కానీ ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పికెట్స్ చేయటము, పెట్రోలింగ్ చేయటము ఇవన్నీ మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, ఐజీ ఏలూరు ఐజీ గారి యొక్క ఆదేశాల మేరకు చేస్తా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్క
ఎన్టీఆర్ జిల్లా ఏకొండూరు మండలం కంబంపాడులో ఏసీపీలు ఎస్ మురళీమోహన్, కె ప్రకాష్ రావు ఆధ్వర్యంలో పోలీసుల కార్డన్ సర్చ్ నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ భద్రత దృష్ట్యా ప్రతి ఇంటిని క్షుణ్ణంగా పోలీసులు తనిఖీ చేపట్టారు. రికార్డులు సరిగ్గా లేని ముప్పై నాలుగు వాహనాలు సీజ్ స్టేషన్ కు తరలించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ నబీ, ఎస్ఐలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. మీకు తెలుసు, మన ఏరియాలో మొన్న పదమూడో తారీఖున ఎలక్షన్ చాలా వరకు చాలా ప్రశాంతంగానే జరిగింది. మన తిరువూరు ఏరియాలో కానీ మైలవరం ఏరియా ఏరియాలో కానీ ఏదో చిన్న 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 చెదురుమదురు సంఘటనలు తప్పించి రిమైనింగ్ అంతా ప్రశాంతంగానే జరగడం జరిగింది. కానీ ప్రస్తుతం స్టేట్లో వేరే పరిస్థితులు నడుస్తున్నాయి. అనవసరంగా ఒకరికొకరు కవ్వింపు చర్యలు, కావాలని ఒకరి మీద ఒకరు గొడవ పడటాలు జరుగుతున్నాయి. ఆ దృష్టిలో పెట్టుకుని ఇంకా ఎలక్షన్ కమిషన్ ఏదైతే నామ్స్ ఉన్నాయో ఇంకా ఈ ఫోర్స్ లో ఉంది. అది కాకుండా కూడా మన ఎన్టీఆర్ జిల్లా అంతా, మైలవరం సబ్ డివిజన్ అంతా కూడా కలిపి వన్ ఫార్టీ ఫోర్ సెకండ్ ఫోర్స్ లో ఉంది. కాబట్టి ఎవరు ఐదుగురు కంటే ఎక్కువ మంది, నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది గుమికూడి ఉండొద్దు. ఒకరికొకరు రెచ్చగొట్టుకునే వాక్యాలు చేసుకోవద్దు. అనవసరంగా మీ మీ యొక్క బంగారు భవిష్యత్తుని కేసుల్లో ఇరుక్కుని పాడు చేసుకోవద్దు. దాని నిమిత్తం ఎక్కడైతే మాకు కొంత కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, మాకు ఫలానా ఏరియాలో కొంత సెన్సిటివ్ గా ఉంటుంది, ఫలానా ఏరియాలు క్రిటికల్ గా ఉన్నాయి, కొన్ని కొన్ని ఏరియాల్లో ప్రాబ్లమ్ క్రియేట్ చేయడానికి కొంతమంది కావాలని ఎగదోస్తా ఉంటారు. అలా ఎక్కడైనా కాదు, ఒక ఇవాళ మంచిది. అర్థమవుతుందండి. ఇప్పటికే మన ఖమ్మంపాడు అంటే పాత రికార్డులు వెరిఫై చేశాను నేను వచ్చి మూడు నెలలు అయింది. కానీ ఒకసారి రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తుంటే ఖమ్మంపాడు ఏంటి పేరు బాగుంది, చాలా ఖమ్మంపాడు అనే పేరు బాగుందని వెరిఫై చేస్తే దాని నిండా ఆయన రెడ్ రెడ్ ఇంత పెద్ద పెద్ద ఎర్ర అక్షరాలతో అన్ని పెట్టేసి ఈ ఊర్లో గొడవలు పడతారు, కొట్టుకుంటారు, అలా చేస్తూ ఉంటారు, రోడ్డు మీద తాగి గంతులు వేస్తారని రాసి రాసి వెళ్ళారు ఒక ఆయన. అటువంటి పేరు మనం చెరిపేయాలి, మంచి పేరు రాసుకోవాలి అక్కడ. ఓకే అండి, thank you అండి మీరంతా కోఆపరేట్ చేసినందుకు. అలాగే కూడా ఈ తనిఖీలు అనేవి నిరంతరం జరుగుతూ ఉంటాయి ఎలక్షన్ ప్రాసెస్ లో ఎలక్షన్ ప్రాసెస్ లోని, అలాగే ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. అలాగే కిల్లి కొట్లు చెప్తున్న బయట ఎక్కడ కిల్లి షాపుల్లో బయట ఎంటీ బాటిల్స్ కానీ ఫుల్ బాటిల్స్ కానీ పెట్టొద్దు. లూజ్ పెట్రోల్ కూడా ఎవరు అమ్మొద్దు. కేసులు నమోదు చేస్తున్నారు. మీరు ఆల్రెడీ పేపర్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, పల్నాడులో ఏం జరుగుతుంది, అనంతపూర్లో ఏం జరుగుతుంది, చిత్తూరులో ఏం జరుగుతుంది. అటువంటి పరిస్థితులు మనకు తీసుకురావద్దు. తీసుకొచ్చి మీరు ఇబ్బంది పడొద్దు. మాదేమంతో కేసు కడతాం, జైలుకి పంపిస్తాం, షీట్ ఓపెన్ చేస్తాం. ఆ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. పిల్లలందరికీ చెప్పండి, నలుగురికి చెప్పండి, ఏదో మన ఊరు పోలీసులు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇవన్నీ ఇవన్నీ పక్క పెట్టి మీ మంచి కోసం వచ్చామని చెప్పండి. మేము ఇక్కడ రాకపోయినా వేరేలా ఉంటుంది, అయినప్పుడు కూడా మీ మంచి కోసం వచ్చామని మాత్రం మీరు గ్రహిస్తే అంత క్షేమంగా ఉంటుంది. ఓకే, thanks అండి, thank you all అందరికీ, thank you, thank you very much అండి.